హాయ్ అండి, Teluginti atha kodalu ruchuluku స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నాం అండి. మీరు అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి ఈరోజు వంట, సండే వంట, వార్పు రైసు, పెరుగు, అలాగే ఇది పాలకూర ఇగురండి. ఇగురంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీడిపప్పులు నాలుగు, ఎల్లుల్లిపాయలు నాలుగు, చక్కగా నూనెలో ఫ్రై చేసి ఉల్లిపాయ వేసేసి రెండు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ ముక్కలు, పెద్ద పెద్ద ముక్కలు నూనెలో కొద్దిగా దోరగా వేపి వాటిని మిక్సీ పట్టేసండి. ఆ గ్రేవీ వేసుకుని మనం కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఈ రకంగా చేసాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూర ఎక్కువ తినాలి కదండి, అందుకోసమని ఆ రకంగా చేసాను అనమాట. ఇదేమో దోసకాయ ఇగురండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి చక్కగా గుజ్జుగా ఇగురు పెట్టాను. ఒకటే దోసకాయ కానీ కొంచెం పుల్లగా ఉంది, చక్కగా ఇగురు పెట్టాను. దోసకాయ ఇగురు, పాలకూర ఇగురు, పెరుగు. ఎందుకంటే ఈ రెండిట్లోనూ పులుపు గుణం ఉంటుంది అనేసి రసం పెట్టలేదండి. రసం కావాలంటే పెట్టుకోవచ్చు, కానీ రోజు పెడతా ఉంటాను కదా, కొంచెం ఉంటుంది ఫ్రిడ్జ్లో, అది కావాలంటే తీసి బయట పెట్టుకోవచ్చు. ఈ కూరలు మట్టుకు చాలా బాగుంటాయండి, కమ్మగా ఉంటుంది దోసకాయ, సలవ చేస్తుంది కదండి. అలాగే ఇది మనకి ఐరన్, కాల్షియం అన్నీ అందుతాయి. ఎక్కువ డాక్టర్ గారు కూడా పాలకూర తినండి, ఆకుకూరలు తినండి అంటున్నారని, ఆకుకూరలు మామూలుగా ఫ్రై చేసుకున్న అలా తింటుంటే వేడి చేసినట్టు అవుతుంది కదండి. ఇలా ఇగురు టమాటా కలపకూడదు కదండి, కిడ్నీలో స్టోన్స్ వస్తాయి ఆకుకూరల్లో కలిపి వండుకుంటే అంటారని నేను ఏం చేశానంటే అది కలపలేదు, టమాటా వేయకుండానే వండాను అనమాట. ఈ కూర మట్టుకు చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఎవరైనా చేసుకున్నారో లేదో తెలియదు కానీ నేను అప్పుడప్పుడు ఇలా వండుతూ ఉంటాను, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ కొంచెం నూనె కానీ మనకి ఇష్టమైతే నెయ్యి కానీ వేసుకుని దాంట్లో వేపేసుకుని ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, ఉప్పు, పసుపు ఈ మసాలా ముద్ద చేసేటప్పుడు అందులోనే వేసేసుకోవాలండి. వేసేసుకుని అప్పుడు కూర ముందు మనం ఆకుకూర మగ్గుతూ ఉంటుంది కదా, మగ్గినప్పుడు ఇది వేసేసుకోవాలి మనం మిక్సీ పట్టుకున్నది. అప్పుడు చాలా టేస్టీగా సూపర్గా వస్తుంది కూర. కూరతో అన్నం తినేయచ్చు, అంత బాగుంటుంది అనమాట. మనకు ఆకుకూర తిన్న ఫీలింగు, ఐరన్ అది బాగా ఉంటుంది. అందులోకి బ్లడ్ లేని వాళ్ళు ఎక్కువ తినమంటున్నారు కదా, అందుకోసమని ఈ రకంగా చేస్తున్నాను. ఇదండి ఇదండి కూర ఈరోజు వంట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అని ఆప్షన్ ఎంచుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Bye friend.